అందరికీ శుభోదయం. ఈరోజు బసవ టీవీ మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన ప్లేస్కు తీసుకెళ్ళడం జరుగుతుంది. మనం వికారాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము, కొత్తగడి చేరుకున్నాము. కొత్తగడి నుంచి పెళ్లిమడుగు కేశపల్లి రూట్లో వెళ్తున్నాము. మూలమడుగు గ్రామానికి వచ్చాము. మనం ఇప్పుడు పెళ్లిమడుగు గ్రామంలో ఉన్నాము. అలాగే మెయిన్ రోడ్ పూర్తిగా వెళ్ళి మనకు ఇట్లాగే మెయిన్ రోడ్ పూర్తి అవుతుంటే హనుమాన్ మందిర్ వస్తుంది. హనుమాన్ మందిర్ పక్క నుంచి అలాగే స్ట్రేట్గా వెళ్ళాలి. నా బ్యాక్ సైడ్ కనిపించేది హనుమాన్ మందిర్. ఇక్కడ నుంచి కొంచెం మట్టి రోడ్ ఉంటుంది, రాళ్ళతోని కూడుకొని కొంచెం మనం చూసి స్లోగా వెళ్ళాలి. చిడిగిద్ద గ్రామానికి చేరుకున్నాము. గ్రామంలో ఎంట్రీ అయినాము. ఎంట్రీ నుంచి ఇలాగే స్ట్రేట్ వెళ్తూ వెళ్తూ ఉంటే ఊరు చివరగా నవాబ్పేట రోడ్కు కలిసాము. అలాగే స్ట్రేట్ వెళ్ళాలి. స్ట్రేట్ వెళ్తే Nawabpet road main road touch అవుతుంది. ఈ ఊరు ఎండింగ్ చివరి భాగం.
ఇదే నవాబ్పేట్ మెయిన్ రోడ్. ఇదిగో అక్కడ పెట్రోల్ బంక్ వస్తుంది. నవాబ్పేట మందిరం దాటేసి ఊరు చివరికి వచ్చేసాము. ఒంటి మీనపల్లి స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి కదా, జర మెల్లగా చూసి. అది ముందెలా మా కాకున్నాడు డ్రైవింగ్లా, మాదిరెడ్డిపల్లికి వెళ్ళి తీసుకొని వస్తున్నాడు. ఎందుకంటే మనము మీకు ఇంతకుముందు నవాబ్పేట మెయిన్ రోడ్ చూపెట్టినా కదా, ఆ రోడ్ నుంచి స్టేట్ అట్లనే వెళ్ళి అక్కడ నుంచి కూడా గుడికి వెళ్ళొచ్చు. మళ్ళీ ఈ నవాబ్పేట రూట్లో కూడా స్టేట్ ఇట్లనే వెళ్ళి మాదిరెడ్డిపల్లి ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు. దీనికి 3 రూట్లు ఉన్నాయి. అక్కడ రూట్ బాగాలేదు కాబట్టి ఈ రూట్లో వచ్చాము మనము.
అక్కడిక్కడ తీసుకొచ్చి మనల్ని కాక చిమ్మల్దరి గ్రామానికి తీసుకొచ్చిండు. ఇదే చిమ్మల్దరి గ్రామం. దేవాలయం చాలా బాగుంది చూడండి. రోడ్డుకి ఇరువైపులా చెట్లు కూడా మొక్కలు బాగా నాటారు. కనిపిస్తుందిగా? Shankarpally road, Chimaldari to Shankarpally road. ఇది చిమల్దరి మనకు నుంచి 1 కిలోమీటర్ అవుతుంది. ఇక్కడ గేట్ నుంచి, ఈ గేట్ నుంచి మనము స్ట్రేట్ వెళ్ళాలి ఇక్కడ నుంచి. దీనికి 3 రూట్లు ఉన్నాయి. ఒకటి వికారాబాద్ టు మోమిన్పేట్, మోమిన్పేట్ రోడ్ నుంచి శంకర్పల్లి రోడ్ టర్న్ అయితే మనకు కనిపించేదే ఈ మాందాపూర్. ఇంకొక రూట్ ఏంటంటే వికారాబాద్ టు నవాపేట్, నవాపేట్ నుంచి మాదిరెడ్డిపల్లి, మాదిరెడ్డిపల్లి నుంచి చిమల్దరి, చిమల్దరి నుంచి ఇక్కడ శంకర్పల్లి రోడ్ వస్తే ఆ రూట్లో కూడా మనం రావచ్చు. ఇంకొక రూట్ ఏదంటే మైతాబ్ ఖాన్ కూడా, అక్కడ నుంచి కూడా స్టేట్ వస్తే నవాపేట్ రోడ్కి వస్తే ఈ శనేశ్వర ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఆలయ కమాన్ ఇదే.
ఇప్పుడు కమాండ్లో నుంచి లోపలికి వెళ్తున్నాం. శ్రీ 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 శనేశ్వర పార్వతీ పరమేశ్వర దేవాలయం, గ్రామం మాందాపూర్. ఈ నరసింహ ద్వారము కట్టించిన వారు దాత లింగ గంగా శంకర్.